మనసు నిరుత్సాహంతో శక్తిహీనంగా ఉన్నారా? అయితే మీరు తప్పక వినాల్సిన మాటలివి. ఇవి మీ జీవితాన్నే మార్చేయగలవు. యెషయా జాఠీక్ సంసియట్లో యెహోవాను నమ్ముకునేవారు నూతన బలము పొందుతారు అని చెప్పబడింది. గద్దల రెక్కతో వారు పైకి ఎగురుతారు, వారు పరుగెత్తుతారు, అలసిపోరు, వారు నడుచుతారు, సొమ్మసిల్లరు. విశ్వాసం యొక్క శక్తి మిమ్మల్ని ఎలా ఉన్నత స్థితికి చేరుస్తుందో వాహించుకోండి. తుఫానులకు ఎంతో ఎత్తులో ఎగురుతున్న గద్దలను గుర్తుకు తెచ్చుకోండి. మరో అడుగు కూడా వేయలేని అనిపించినప్పుడు మీరు ఒంటరి వారు కాదని గుర్తుంచుకోండి. విశ్వాసంతో మనం ముందుకు సాగేందుకు కొత్త బలాన్ని పొందుతాము. కాబట్టి ఒక్కొక్క క్షణం ఆగి శ్వాస తీసుకోండి. ఈ మాటలను మీ హృదయంలో నింపుకోండి. యెహోవాను నమ్ముకోండి. మీ ఆత్మను పునరుద్ధరించుకోనవండి. మీకు లేచి నిలబడే శక్తి, పరుగెత్తే శక్తి, అచంచ విశ్వాసంతో ముందుకు నడిచే శక్తి ఉన్నాయి. ఉత్సాహంగా ఉండండి, విశ్వాసాన్ని కోల్పోకండి, ఉన్నత స్థితిలో ఎగురుతూ ఉండండి. గుర్తుంచుకోండి, విశ్వాసంతో ఏదైనా సాధ్యమే.